చెప్పు. ఎందుకు వస్తాం? తెలీదన్న ఇంకా తెలీదు.
బిక్కవోలు మండల పరిషత్ అధ్యక్షురాలైన శ్రీమతి సుమా తేతలి అను నేను శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి, నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
నమస్కారం నమస్కారం పక్కన.
మండల ప్రజలకు ఈరోజు చాలా మంచి శుభవార్త అందినట్టే. ఎందుకనంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం వికసిత భారత్. ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం సంబంధించినటువంటి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారి యొక్క లక్ష్యం స్వర్ణాంధ్రప్రదేశ్. అదేవిధంగా అనపర్తికి సంబంధించినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆలోచన అభివృద్ధి అనపర్తి. ఈ విధంగా ఆలోచన శక్తి ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి పరిపాలన ప్రజలకు మేలు జరిగే ప్రయోజనాలు చేకూరేటట్టుగానే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు బిక్కవోలులో ఉన్నటువంటి వైసీపీ ఎవరైతే ఎంపీటీసీలు కొంతమంది ఉన్నారో వారు ఒక మంచి ఆలోచన చేశారు. రామకృష్ణారెడ్డి గారి యొక్క అడుగుజాడల్లో నడిస్తే మన బిక్కవోలు మండలం అభివృద్ధి బాట పడుతుందని చెప్పి వారి యొక్క ఆలోచనతోటి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి వారు చేరి ఈరోజు బిక్కవోలు మండల ప్రజా పరిషత్తును భారతీయ జనతా పార్టీ తరపున సుమా గారు ఎన్నిక కావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను సుమా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూనే బిక్కవోలు మండల ప్రజలకు కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. భవిష్యత్తులో రానున్న రోజుల్లో మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, సుమా గారి నాయకత్వంలో బిక్కవోలు మండలం అభివృద్ధి చెంది తీరుతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.